నాలుగు వందల పన్నెండవ భాషణం. అవి చలి రోజులు. కొండపైన ఒక గుహలో భగవాన్ కూర్చుని ఉన్నారు. చేతులు ముడుచుకుని అరచేతులు రెండు గుండెపై ఉంచుకున్నారు. ఆ స్థితి చలిని కాస్తుందని కాబోలు. అప్పుడొక ఆంధ్రుడక్కడికి వచ్చాడు. ఒక కొబ్బరికాయ కొట్టి ఆ నీరును భగవాన్ నెత్తిన పోశాడు. అభిషేకమాత్మట అభిషేకార్థమట. శ్రీ భగవాన్కు ఆశ్చర్యమైంది.
నాలుగు వందల పన్నెండవ భాషణం భగవాన్. ఇంకా అర్థమైంది మీకు? భగవాన్ ఆయన చలికి కూర్చొని మంట కాసుకుంటా ఉన్నాడు. అరచేతులు రెండు గుండెపైన ఉంచుకున్నాడు. అది చలి. టెంకాయ నీళ్లు పోసి నేను ఎవరా? అది గమనించాలి మనమే. He belongs to Andhra Pradesh. అది ఎట్లా తిరుపతి జిల్లా నల్లా, ఇక్కడ మనోళ్ళే ఉంటారు అంతే, నెల్లూరా తిరుపతి అంతే. భగవాన్ దగ్గరికి వెళ్ళి ఆంధ్రుడు ఒకడు అక్కడికి వచ్చి చూశాడు. భగవాన్ దృష్టిలో పడాలంటే ఏం చేయాలా? కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయాలి. ఆయన అవన్నీ వద్దే అని అంటాడు. అప్పుడు కొబ్బరికాయ ఒకటి కొట్టి ఆ నీరును భగవాన్ నెత్తిన పోసి స్వామి అభిషేకం వారికి. ఆయన ఏమనాలనో చూశాడు. ఒరే, నేను చలికి ఇక్కడ చచ్చిపోతా ఉంటే ఆ చలిలో కొబ్బరి నీళ్లు నా నెత్తిన పోసి అభిషేకం అంటున్నా. చూశారా నాన్న? ఇప్పుడు మీరు అభిషేకాలు ఇంక చేయించా? కాబట్టి అభిషేకం అంటే అది కాదు అర్థం. అభిషేకం అంటే అభి అంటే ఎదురుగా, చల్లుట. ఏం చల్లుతారు పైన? భగవంతుడికి ఏం చల్లుతారు నాయన? నీ మనసు అన్నటువంటి దాన్ని చల్లు, నీ మనసు అన్నటువంటి జలాన్ని అభిషేకించు. ఈశ్వర, నీవు తప్ప నేను ఇంక దేని మీద నేను అభిషేకం చేయగలను? నేను ఇంకే దానిని నేను అభిషేకించలేను, నిన్నే అభిషేకిస్తాను అని అభిషేకంలో కూడా ఒక అర్థాన్ని పోశారు. శివలింగానికి అభిషేకం చేస్తారు. వాస్తవానికి శాస్త్ర దృష్ట్యా ఒక్క మంచినీరు తప్ప ఇంక ఏది కూడా శివలింగాన్ని అర్చించరాదు. మరి మనము శివరాత్రి రోజు అనేకమైనటువంటివి మనం చేస్తున్నాం కదా, అవన్నీ చేయకపోతే చాలామంది ఇక్కడికి రారు.
కేవలం జలమే స్వామికి అభిషేకించవలసింది, జలమే. అంతకు మించి పెరుగు అభిషేకం, నెయ్యి అభిషేకం, పంచామృతం, ఐదు పండ్లు కోసి మన నెత్తిన పోస్తే అదక్క చేయలేరు. అసలు అభిషేకం అంటే ఏది పోసినా నీ మీద నిలవదు, జారిపోతుంది. జారిపోతుందయా, ఏది నీ మీద నిలవదయా అని చెప్పుటకు ఒక అర్థం అది. అందుకని అచ్యుత అనే పేరు వచ్చింది భగవంతుడికి. మీరు చెప్పండి, అచ్యుత అని తప్పు పలకతాం మనం, చూపు సావత్తిచ్చి పలకతామే కానీ యావత్తును పలకం. ఏమని పలకాలి? యా స్పష్టంగా ఉండాలి. అచ్యుత పలకం. చాలా మంది అపస్వరమే, అచ్యుత అంట. ఓ అచ్యుతయ్యా, అచ్యుత. ఎవరికండి ఆ పేరు? మరి శివుడికే. శివుడికి ఆ పేరు పెట్టకూడదా? అసలు ఆ పేరు వీరికి వారికని కాదు. అచ్యుతుడు అనంటే జారిపోవు వాడు, జారిపోవునది. ఏది జారిపోవునది? నీవు ఉండవలసిన స్థితిలో నుంచి జారిపోకుండా ఉండుట. జారిపోయావో జీవుడు, జారకుండా ఉండావో దేవుడు. అందుకని ఆ కథను లీలగా పెట్టారు. కృష్ణ పరమాత్మను పట్టుకోవడానికి ఆమె ప్రయత్నించింది. ఆయన స్థిరమైన వాడు, ఏనైనా ఆయన కట్టలేదా, ఆయన పట్టుకోలేదు. అందుకని ఆయన స్థిరమైనటువంటి వాడు. జారిపోయే మనసు కలిగింది యశోదమ్మ. ఆమె జారిపోయిందే కానీ ఆయన జారిపోలే. కానీ లోకమంతా ఆయన జారిపోయింది అనుకుంటాడు. వాస్తవానికి జారుట అంటే కింది పడిపోవుట. పరమాత్మ స్థితి నుంచి జీవస్థితికి పడిపోవుట చ్యుతము. అలా పడిపోకుండా ఉండుటే అచ్యుతము. అర్థమైందా? కాబట్టి అభిషేకం అంటే అర్థం ప్రతిదీ జారిపోతుందయ్యా, కానీ ఆ జారిపోయే ప్రతిదాన్ని సాక్షిభూతంగా చూస్తూ ఉన్నది చూడండి ఆ శివుడు, శివలింగం, అది సత్యం. ఆయన జారిపోదు, ఆయన మీద పడ్డది జారిపోయింది. మనకు సుఖ దుఃఖాలు జారిపోయాయి, మనము స్థిరంగా ఉండాలి.
సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా మనము జారిపోరాదు. మనం వాటిని శివుడు ఏ విధంగా శివలింగం తన మీద ఏ అభిషేకం, అది పంచామృతమా, తేనె, నెయ్యి, గంధమా, కుంకుమ, పసుప, అవన్నీ చూడకుండా ఆయన సాక్షీభూతంగా నిలబడి స్థిరంగా ఉన్నాడో, ఆ అభిషేకాలన్నింటినీ సాక్షిభూతంగా చూస్తూ ఉన్నాడో, అవన్నీ నా నుండి జారిపోయేటివే అని మనకు చెబుతున్నాడో, ఆ రకంగా మనం కూడా ఆత్మస్థిరం ధ్రువం, ఏనన్నా కూటస్థమచలం ధ్రువం, కూటస్థములాగా అచలం ధ్రువం స్థిరంగా ఉండి మన జీవితంలో వచ్చేటువంటి సుఖ దుఃఖాలు, ఈతి బాధలు అన్నింటినీ కూడా అభిషేక జలములాగా జారిపోతూ ఉన్నట్టుగా గ్రహించి ఎవరైతే జీవితాన్ని పారమార్థికంగా చేసుకుంటారో దానికే నిజమైనటువంటి అభిషేకం. కృష్ణ పరమాత్మను అర్జునుడు అడిగాడట, స్వామి సుఖ దుఃఖాలకి రెండు కాలాలకి సరిపోయేటువంటి ఒక సామెతలాగా ఏమైనా చెప్పండి, ఒక వాక్యం అని. దానికి కృష్ణుడు నవ్వి, ఏనైనా ఏ సమయం నీది కాదు, ఏ సమయం నీది కాదు. పో, దుఃఖం వచ్చినప్పుడు చదివితే అదేందది? ఏ సమయం నీది కాదు అంటే దుఃఖ సమయం నీది కాదు. సుఖం వచ్చినప్పుడు చదివావో ఈ సుఖంలోనే అనుకుంటున్నావురా, ఇది నీది కాదు, మళ్ళీ దుఃఖం వస్తుంది, జాగ్రత్త. కాబట్టి రెండింటికి స్థిరమైనటువంటిది అసలైనటువంటి అభిషేకమైన శివ అనుగ్రహం అని మనం గ్రహించండి అయ్యా అని ఆ అభిషేకాన్ని చూసి నవ్వుకుంటూ ఆయన మానవులింతే ఏం చేద్దాం అని అనుకున్నాడట భగవాన్ రమణులు.